Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మన పిల్లలకి ఎంతగానో use అయ్యే Art kit అండి. ఈరోజు నేను మీకు Art kit గురించి చూపించాలనుకుంటున్నాను. నేను ఇది ఆన్లైన్లో పర్చేస్ చేశానండి. మీ పిల్లలకు కూడా ఏమైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇదండి Art kit. ఇది చూసారా, అంత సూట్ కేసు లెక్క కనిపిస్తుంది కదా. ఇది నేను మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఆర్ట్ సూట్ కేస్ అండి. ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. ఇట్లా బటన్స్ అయితే ఉంటాయి, ఓపెన్ చేసేసుకోవాలి దీన్ని. చూసారా, లోపల ఓపెన్ చేస్తే చాలా ఉన్నాయి కదండి. ఇవి క్రేయాన్స్, ఇవి మార్కర్ పెన్స్, ఇవి కలర్స్ అండి, ఇవి పెయింట్స్ అండి. ఇవి వచ్చేసి వాటర్ కలర్స్, ప్యాలెట్స్ 2 ఇచ్చారండి. అట్లాగే బ్రషెస్ అండి. ఇవి నార్మల్ బ్రషెస్, ఇవి ఎయిర్ బ్రషెస్ అంట. చూడండి క్రేయాన్స్ చూడండి, ఇవి స్కెచ్ పెన్స్ లాగా ఉన్నాయి, బట్ ఇవి స్కెచ్ పెన్స్ అయితే కాదు, ఇవి క్రేయాన్స్ అండి. చూడండి కలర్ చూడండి, చూసారా క్రేయాన్స్ ఇవి. ఇది ఇలా పట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందండి, స్కెచ్ పెన్ లెక్క ఉంది ఇది చూడ్డానికైతే. ఇవి మార్కర్ అండి, మార్కర్ పెన్స్ ఇవి. ఇది మార్కర్ పెన్స్ అండి ఇవి. ఇప్పుడు పిల్లలందరూ బాగా యాక్టివిటీస్ చేస్తున్నారు కదండి, వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు అన్నిట్లోనూ పిల్లలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఇప్పుడు పిల్లలైతే. ఇవి పెయింట్స్ అండి, ఇవి వాటర్ కలర్ పెయింట్స్ అండి. మేము ఇంకా ఓపెన్ చేయలేదు, ఇది కొత్తది. ఇది కిట్ 2 ప్యాలెట్స్ ఇచ్చాడండి. ఇవి వాటర్ కలర్స్ అండి. ఈ వాటర్ కలర్స్కి ఇవి బ్రష్ అండి. ఇవి చూసారా, ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి ఒక్కొక్కసారి పెయింట్స్ ఒకసారి, మార్కర్ పెన్స్ ఒకసారి, ఈ వాటర్ కలర్స్ ఒకసారి, పెయింట్స్ ఒకసారి, ఈ క్రేయాన్స్ ఒకసారి అలా తెచ్చుకోకుండా అన్నీ కలిసి ఒకే దగ్గర ఉండేటట్టు తీసుకున్నామండి. అదైతే మనకు కూడా చాలా ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇవి ఆన్లైన్లో ఇట్లా క్లోజ్ చేసేసుకునేదండి. ఇవి ఆన్లైన్లో ఉన్నాయండి, అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ వాటిలో ఉన్నాయి. నాకైతే కాస్ట్ ఇది 1200 పడిందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే నేను లింక్ పెడతాను, అమెజాన్ లింక్ అయితే పెడతానండి నేను.
సో చూసారు కదండి ఈ వీడియో. మీ పిల్లలకు కూడా కావాలి అంటే మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.